కోవూరు కేవీఎస్ కళ్యాణ మండపం నందు ఎస్బీఐ ప్రధాన శాఖ ఆధ్వర్యంలో భారత ప్రభుత్వం ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆర్థిక సేవల విభాగం ఆదేశానుసారం గ్రామ సురక్ష కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా SBI general manager Mahan, bank మేనేజర్లు పాల్గొన్నారు. ఈ సమావేశంలో ఎస్బీఐ యొక్క సేవలను, స్కీములు, కేవైసీ, బీమా పథకాలు తదితర వాటి గురించి వివరించారు. ఈ సందర్భంగా జనరల్ మేనేజర్ మురళి మాట్లాడుతూ బ్యాంక్ ఖాతాదారులు కేవైసీ తప్పనిసరిగా చేయించుకోవాలని తెలిపారు. ఆగిపోయిన బ్యాంక్ ఖాతాలను పునరుద్ధరించుకునేందుకు కేవైసీ చేయించుకుని మీ ఖాతాను మరలా మొదలు పెట్టొచ్చని తెలిపారు. సైబర్ క్రైమ్ జరగకుండా ఖాతాదారులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ సమావేశంలో పొదుపు మహిళలకు లోన్ చెక్కులు అందజేశారు. ఈ కార్యక్రమంలో RBI manager Rajesh, LDM Manisekhar, general manager Murali Naik, FI manager Mallikarjuna, FI manager Mallikarjuna Babu, SBI ACB manager Balakrishna, main branch manager Raghavendra, Dinesh, Gulam, APM పొదుపు సంఘాల మహిళలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఏదైనా మనకు ప్రమాద యాక్సిడెంట్ జరిగి ఏదైనా చనిపోతే 2 లక్షల వరకు మనకి ఇన్సూరెన్స్ వస్తుంది. కేవలం ఎంత కట్టాలమ్మా? ఎంత కట్టాలి మనం? 20 రూపాయలు ఏమవుతుందమ్మా? మీ పిల్లలు స్కూల్కి వెళ్తే కొనుక్కొని తింటారు, అవునా కదా? ఆ 20 రూపాయలు ఎప్పుడు కట్టాలంటే 18 సంవత్సరాలు దాటిన తర్వాత 70 సంవత్సరాల లోపు కావాలి ఎవరైనా కట్టవచ్చు. సంవత్సరానికి 20 రూపాయలు బాగా గుర్తుపెట్టుకోండి. 2 లక్షల రూపాయలు మనకు ఇన్సూరెన్స్ వస్తుంది. అదే కాకుండా.